श्रद्धावाननसूयश्च शृणुयादपि यो नरः सोऽपि मुक्तः शुभान् लोकान् ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం.
ఏ పురుషుడైతే శ్రద్ధతో యుక్తుడై ఈర్ష్యారహితుడై కేవలం వింటాడో అతను కూడా పాపాల నుంచి ముక్తుడై ఉత్తమ కర్మలు చేసేవారి యొక్క శ్రేష్టమైన లోకాలను పొందుతాడు. అంటే చెయ్యడం కూడా చేతకానప్పుడు వినండి చాలు, ఉత్తమ లోకం అప్పుడు కూడా ఉంటుంది. ఎందుకంటే అతను చిత్తంలో ఆ ఉపదేశాన్ని గ్రహిస్తాడు కదా. ఇక్కడ అరవై ఏడు నుంచి డెబ్బై ఒకటి వరకు ఐదు శ్లోకాలలో భగవాన్ శ్రీకృష్ణుడు ఏం చెప్పాడంటే, గీతోపదేశాన్ని అయోగ్యులకు చెప్పరాదు, అనధికారులకు చెప్పరాదు, కాని శ్రద్ధాయుక్తుడికి తప్పక చెప్పాలి. దానిని వినిన భక్తుడు నన్ను పొందుతాడు. ఎందుకంటే అతి గోపనీయమైన కథను విన్న పురుషుడు నడవడం మొదలు పెడతాడు. ఎవరైతే భక్తులకు చెబుతారో అంతకంటే అధికంగా ప్రియమైన వక్త నాకు ఇంకొకడు లేడు. ఎవరైతే అధ్యయనం చేస్తారో వారి ద్వారా నేను జ్ఞానయజ్ఞంచే పూజింపబడుతును. యజ్ఞం యొక్క పరిణామమే జ్ఞానం. ఎవరైతే గీతానుసారంగా కర్మ చేయడంలో అసమర్థుడో కానీ శ్రద్ధతో మాత్రం వింటాడో అతను కూడా పుణ్యలోకాలను పొందుతాడు. ఈ ప్రకారంగా భగవాన్ శ్రీకృష్ణుడు గీతను చెప్పడం, వినడం మరియు అధ్యయనాల ప్రతిఫలం గురించి చెప్పాడు. ప్రశ్నకు సమాధానం ముగిసింది. ఇప్పుడు చివరిలో అతను అర్జునుణ్ణడుగుతాడు, ఏమైనా అర్థమైందా అని.